హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో ఘాటు ఘాటుగా టేస్టీగా mutton paya ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇవి మటన్ కాళ్ళు అండి, ఒక 6 తీసుకున్నాము. ఈ శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. కడిగేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను, పాన్ పెట్టు. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా షాజీరా, 2 యాలకులు, 3 లవంగాలు, కొద్దిగా 3 చిన్నవి అనమాట చెక్క, పచ్చిమిర్చి అండి పొడవుగా తరిగి పెట్టుకున్నాను 2, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయలు చిన్నవి 2. ఇవి కొద్దిగా ఎర్రగా ఏగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు ఒక టమాటా కూడా తరిగి పెట్టుకున్నాను, అది కూడా వేస్తాను. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు ఇవి కాళ్ళు వేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు, 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందాక సాలింపులో కొద్దిగా వేసానండి. ఇప్పుడు దీనికి సరిపడా అల్లం పేస్ట్ వేస్తాను. ఎండు కొబ్బరి, పెద్ద ఉల్లిపాయ కూడా మిక్సీలో వేసానండి, కొంచెం గ్రేవీగా ఉంటుందని. కారం వేస్తున్నాను. 4 స్పూన్లు వేసాను, కొంచెం ఘాటుగా ఉంటుందని. కూరని బట్టి వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ ఉందిలేని కొంచెం మంట తక్కువే ఉంటుందిలేండి మాకు కారం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం.
కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే చారువలాగా ఉంటుందండి, ముక్క కూడా ఉడికిద్ది. మనకి జలుబు చేసినప్పుడు కూడా ఇలాగా చారువ తాగితే కూడా బాగా తగ్గిద్ది. కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నానండి. 4 మిరియాలు దంచి పక్కన పెట్టాను. ఇప్పుడు మూత పెట్టుకుంటాం. లేతదైతే 6-7 విజిల్స్ వస్తే సరిపోద్దండి. ముదురుదైతే 10 విజిల్స్ అట్లా రావాలి. ఉడకాలి కదండి మరి ముక్క. ఇప్పుడు చూద్దామండి, ఆవిరి కూడా పోయింది. 8 విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. కొద్దిగా గ్రేవీ కొద్ది చిక్కబడినిద్దాము. స్టవ్ వెలిగిస్తున్నాము. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, పుదీనా. mutton కాళ్లచారువా రెడీ అయింది. దీన్నే mutton paya కూడా అంటారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి ఎలా తయారు చేశానో. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.